వాళ్ళు ఎన్నో రాత్రులు మేల్కొని మీకోసము కష్టపడి చదివిస్తున్నారు. కాబట్టి మీరు మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఏమో మీ ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఏం చేయాలి మీరు? చదువు. వాళ్ళు వాళ్ళ కోసం కష్టపడడం లేదు, మీకోసం కష్టపడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు, మీ వెనుక ఉన్న తల్లిదండ్రుల కష్టాన్ని కూడా మీరు ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అనుకుంటాం ఈ రోజు నాకు మీకు తెలియదు ఆ కష్టం అనేది, ఆ తల్లిదండ్రులు పడుతున్న కష్టం అనేది మీకు తెలియదు. వాళ్ళు రాత్రి పగలు మేలుకొని మీకోసం మిమ్మల్ని చదువులకు కానీ ట్యూషన్లకు కానీ పంపిస్తున్నారంటే వాళ్ళు చినిగిన గుడ్డలు వేసుకొని మిమ్మల్ని మాత్రం మంచి గుడ్డలు వేసి, మంచి దుస్తులు వేసి, మంచి చెప్పులు ఇప్పించి, మంచి వాహనాలు ఇప్పించి మిమ్మల్ని చదివిస్తున్నారంటే మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగుండాలి. మీరు చదువుకుంటే మీ ఊరు, మీ ఇల్లు బాగుంటుంది, అలాగే మీ ఊరు బాగుంటుంది, అలాగే పట్టణం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, అలాగే దేశం కూడా బాగుంటుంది. మీరందరూ కూడా ఈరోజు మీరు రాబోయే కాలానికి కాబోయే భావి భారత పౌరులు, దిశానిర్దేశం కూడా మీరే. కాబట్టి మీరు మీ యొక్క ఏకైక లక్ష్యము చదువు. చదువు తప్ప మీరు చాలా మంది ఇప్పుడు ఎందుకంటే డిజిటల్ టెక్నాలజీ పెరిగింది, ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. ఈ మూడింటికి దూరం ఉండండి. ఈ సెల్ ఫోన్కు, సినిమాలకు, క్రికెట్లకు అవన్నీ మీ దగ్గరకు వస్తాయి. మీరు ఎప్పుడే చదువుకునే ఒక పెద్ద పదవిలో ఉన్నప్పుడు అవి ఆటోమేటిక్ మీ దగ్గరకు వస్తాయి. ఇవన్నీ పెద్ద వస్తువులు కాదు. సెల్ ఫోన్ అనేది అది ఒక అవసరానికి మాత్రమే ఉపయోగించాలి. సెల్ ఫోన్ యొక్క ఈ రోజు చూస్తున్న సెల్ ఫోన్ లో అనేక అనర్థాలు కూడా జరుగుతున్నాయి. సెల్ ఫోన్ ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలి. ఇప్పుడు మీకు ఈ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అయితే నేను చెప్పేది ఒకే ఒకటి, రాబోయే కాలానికి మీ యొక్క టర్నింగ్ పాయింట్ ఇది. ఇది మీ డాక్టర్ కావాలా, ఇంకా సైంటిస్ట్ కావాలా, మీరు మీ దిశానిర్దేశం చేసుకోవడానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. టెన్త్ క్లాస్ మీకు ముఖ్యం కాబట్టి ఈ పీక్ టైం ఈ పదిహేడు నుంచి మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి డే నైట్ కష్టపడండి, మంచి మార్కులతో సాధించండి. మీరు మీ కుటుంబానికి గుత్తి పట్టణానికి కూడా మంచి పేరు కూడా తీసుకోవాలని కూడా నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీరందరూ కష్టపడి చదవండి. ఈ మూడింటిని పక్కన పెట్టండి. సిగరెట్, సినిమాలు, ఇవన్నీ రానాక అనర్థాలు ఉన్నాయి. సెల్ ఫోన్స్, సినిమాలు, క్రికెట్ ఇవన్నీ దూరంగా ఉండి ఈ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మీరు కష్టపడినారంటే మీ భవిష్యత్తు టర్నింగ్ పాయింట్. నెక్స్ట్ రాబోయే కాలం మీరే భావిభారత పౌరులు కాబట్టి మన దేశానికి దిశానిర్దేశకులు. కాబట్టి ఇటువంటి వారు మీరందరూ కష్టపడండి. మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించుకోండి. మీరు ఆలోచించాలి, వాళ్ళు ఏ రకంగా వాళ్ళలో వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని అప్పులు చేసినా మీకోసం కష్టపడుతున్నారు. ఎందుకంటే నువ్వు నీ భవిష్యత్తు బాగుండాలి, నా బాబు బాగుండాలి, నా పాప బాగుండాలి, మా వాళ్ళు అభివృద్ధి చెందాలనే ఉద్దేశం చదివిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ మిగతా దాన్ని పక్కన పెట్టి ఈ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా కష్టపడి చదవండి. రాబోయే కాలం మీ చేతులు మీకు వస్తుంది కాబట్టి మీ మీరు ఏమనుకుంటే సాధించగలరు. మీరు అనుకుంటే సాధించలేదంటూ ఏమీ లేదు. స్టూడెంట్స్ ఇప్పుడు రాబోయే స్టూడెంట్స్ లో ఉన్న శక్తిని గుర్తించినారంటే దేశం రాబోయే కాలం మీరే భావి భారత పౌరులు కాబట్టి మన దేశాన్ని ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మీరందరూ కష్టపడి చదవాలి, ముందుకు రావాలి. మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించుకొని మీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ను బాగా చదివి మంచి మార్కులు ఉన్నారని, మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కేఎస్కే సునీల్ గారికి, వారి సిబ్బందికి మరియు అలాగే ఇక్కడ హాజరైనటువంటి పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ మరొకసారి నమస్కారం sir. Thank you sir, thank you very much.
స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. అలాగే thank you thank you very much sir. చిన్నదికి చెప్పినది మంచి సలహాలు ఇచ్చారు కమిషనర్ సార్ గారు. చెప్పండి మీకు ఒకసారి మన సంస్థ ద్వారా క్లాప్స్ కొట్టండి అన్న. అలాగే ఏ కార్యక్రమానికి చేసినటువంటి ఎప్పుడు గుత్తి గుత్తి అనేక రకాలుగా గుత్తి మండలం సార్ ఒక సింగర్ అయ్యాడు, డాన్సర్లు పోయినారు, ఎస్ మాస్టర్ పోయినాడు, మంగ్లీ పోయింది గుత్తి మండలం వల్లే. అలాగే చదువులో కూడా మేమేం తక్కువ కాదు, ఒక టెక్స్ట్ బుక్ రాష్ట్ర మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ లో మాకంటూ స్థానం ఉండాలని స్థానం సంపాదించి పెట్టుకుని ఏపీ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు అందుకున్నటువంటి రాధికా మేడం గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం మేడం. ఆమె మేడం మన చదువు పరంగా రాష్ట్ర అలాగే మన అక్క చైతన్య బాలాజీ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన ఉమ్మడి అనంతపురం జిల్లా ఒకప్పుడు డివైఓగా ఉంటూ ఎందరో మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి, అనంతపురం నుంచి ఇప్పుడే తండ్రితో పాటు వచ్చినటువంటి మన
మా నమస్కారాలు. ముందుగా మా కమిషనర్ గారికి, అలాగే చౌదరి గారికి, శ్రీనాన్న గారికి, మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నృత్య మేడం మా ఆడపడుచు గారికి, అలాగే విజయ్ భాస్కర్ అన్న గారికి, డాక్టర్ శాంతిప్రియ గారికి, అలాగే స్టేజీ పైన ఉన్న ప్రతి ఒక్క పెద్దలకు కూడా నా యొక్క నమస్కారాలు. ఇంకా మీడియా వాళ్ళకందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు కేఎస్కే సునీల్ అంటే ఒక ఆత్మీయత, అనురాగం మాకు. ఎందుకంటే ఒక తమ్ముడుగా అబ్బాయి ఎప్పటి నుండి ఆరు సంవత్సరాల నుండి ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాడు. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా మనం అటెండ్ చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కదానికి వస్తున్నాము. సంవత్సరం సంవత్సరం కూడా పిల్లలు ఎక్కువైతున్నారు. కానీ పిల్లలంతా కూడా మీరు కేఎస్కే సునీల్ పేరు నిలబెట్టాలంటే మీరు టెన్త్ క్లాసు ఎగ్జామ్స్ బాగా చదివి మంచి మార్క్స్ ద్వారా బయటకు రావాలని కూడా మేము అందరూ కోరుకుంటాము. మీరు చదివి మీ తల్లిదండ్రుల పేరు, మీరు చదివిన స్కూళ్ళు, మీరు చదివిన ట్యూషన్లు అన్ని పేరు నిలబెట్టారు. పేరు నిలబెట్టాలని కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఎంతో ఇంతవరకు కమిషనర్ సార్ చెప్పారు, ఎంతో కష్టపడి మీ పిల్లల్ని చదివిస్తున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు మీరు వింటున్నారా లేదా?
ఆ మీటింగ్లు పెట్టారు మీరు. ఆ నీ డ్రెస్ బాగుంది, నా డ్రెస్ బాగుందని. ఆ డ్రెస్సులు తెచ్చింది ఎవరు? అమ్మా నాయన. ఈ రోజు మీకు ఫేర్వెల్ డే ఉంది అని చెప్పింటారు. అమ్మ మాకు డ్రెస్ కావాలంటే ఎంత కష్టపడి ఉంటారు వాళ్ళు తల్లిదండ్రులు. మా పిల్లలు ఈ రోజు పది మందిలో
విధానం గురించి చెప్పదలిచి వస్తే చరిత్ర చాలదు, పగలు రాత్రి కూడా తక్కువ వస్తుంది. అయితే మీరు ఎందుకు ఇప్పుడు బడికి వెళ్తున్నారు, ఎందుకు మీరు ట్యూషన్కి వెళ్తున్నారు అనేటువంటిది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఉదాహరణకు మీరు బడికి వెళ్తున్నారు, ఆరు సబ్జెక్టులు పాస్ కావాలి, టెన్త్ క్లాస్ ఫస్ట్ పాస్ అయితే ఇంటర్, డిగ్రీ, మళ్ళీ ఎన్నో చదువులు ఉన్నాయి. కానీ మీ మీద ఆశ పెట్టుకున్నటువంటి తల్లి తండ్రి కోసం మీరు చదవాలి. మీ కోసం చదవద్దు. మీ తల్లి తండ్రి కోసం చదివితే మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. నీకు ఉద్యోగం వస్తే మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది, నీవు గొప్పదాని అవుతావు. మరి ఇక్కడ చూడండి, వేదిక మీదగా ఒక రాష్ట్ర మహిళా కమిషన్ ప్రభుత్వానికి నియమించినటువంటి ఒక మెంబర్ ఉన్నారు, రుకియా బేగం అని. ఆమె విదేశస్తురాలు కాదు, మన గుత్తిలో ఉండేటువంటి ఆమె. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ ఆమె ఎక్కడ పోయినా కానీ గౌరవం పొందేటువంటి ఓ మహిళ. అటువంటి విధానంలో మరి మహిళలు ఉత్తేజపరచవంతులై గొప్పవారుగా ఉండాలి. మరి మరి చూస్తే వన్నూరు గారు, ఆమె మున్సిపల్ చైర్ పర్సన్. ఆ విధంగా మన మేడం గారు ఉన్నారు, మరి డాక్టర్ గారు ఉన్నారు. ఇటువంటి వారు మీలో ఎంతో మంది ఉన్నారు. ఇంకో విషయం చెప్తే మీరు బాధపడకండి, ఎంతైనా కానీ మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు గొప్ప. ఎందుకంటే ఏమి అంటే అమ్మ ఉన్నా నాన్న ఉన్నా అంటారు. అంటే అమ్మ ఫస్ట్ నాన్న బెస్ట్. కానీ అమ్మ అనేటువంటి రెండు అక్షరాలు పుట్టినప్పటి నుంచి మనల్ని చనిపోయి చదివించి పెద్ద చేసి గొప్పవారు చేసి పెళ్లి చేసి ఒక ఇంటికి ఇచ్చి ఆ తర్వాత ఏదైనా చనిపోయినా కానీ మన అమ్మ అమ్మే. ఇంకో విషయం, ఎక్కడైనా పోతే పెళ్లిలో కూడా లక్ష్మీనారాయణ పెళ్లి పెళ్లి పత్రిక పెళ్లి పత్రిక కొడతారు, లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర ఆలయం ఉంటుంది, లేకపోతే పార్వతీ పరమేశ్వర ఆలయం ఉంటుంది. అంటే అక్కడ ఏంటి, మహిళలే ఆణిముత్యాలు, మహిళలే పూజింపబడేటువంటి వారు, మహిళలే గొప్పవారు అని ప్రభుత్వం మామూలుగా చరిత్ర చెప్తుంది. మరి అన్నింటిలో మేము గొప్పవారు కావాలా వద్దా? కావాలంటే మనం ఏం చేయాలి? ఉత్తి చదువు కాదు, ఫస్ట్ క్లాసు కొట్టాలి. కొడతారు కదా, మరి ఫస్ట్ క్లాసు కొట్టండి. మీ అభివృద్ధిని మీకు కాదు మీ తల్లిదండ్రులకు పెంచండి. Thank you very much. Thank you.
Thank you అన్న. చూడన్నా, కూటమి ప్రభుత్వం వస్తానే కూటమి నాయకులు ఒక్కొక్కరు జూమిస్తున్నారు. సో ఎందుకంటే అన్న వాసగిరి అన్న మృదు స్వభావి, చక్కగా నియోజకవర్గం అందరినీ సమయం కలుపుకుంటూ పోతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి వచ్చినందుకు thank you అన్న, thank you అన్నాడా. ఇప్పుడు సాయి సార్ గారిని స్పీచ్ కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you. K S K మా నిమిషం సెలవు ఉన్నాడమ్మా.
sir sir
కేఎస్కే ప్రెసిడెంట్ తల్లిదండ్రులు సునీల్ గారికి, వారి యొక్క ఉపాధ్యాయ బృందానికి నా యొక్క ఆ తర్వాత నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జాగ్రత్తగా వినాలి. మంచి పేరు తీసుకురావాలి.
మంచి
కుటుంబాన్ని ఏం చెప్తాం ఇంగ్లీష్లో ఏమంటాం? కుటుంబాన్ని ఏమంటామమ్మా? పొలాలంతా దున్నాడు.
సార్ ఏమని చదువుకోండి, పరీక్షలు వస్తాయి, పాస్ అయ్యండి. అలాగే తండ్రి చెప్పినట్లు మీరు, అలాగే అక్కగారు చెప్పినట్లు మీరు అన్ని చదువులో ముందుకు పోవాలని కేఎస్కే ట్యూషన్స్కి మేము స్టార్టింగ్ నుంచి ఒక ఒక ఫౌండర్, ఒక ఒక పిల్లర్గా ఉన్నాం మేము కూడా. ఎందుకంటే కేఎస్కే సునీల్ అంటే మా తమ్ముడు. ఆ సునీల్ ఫస్ట్ ఒక పదహైదు మంది పిల్లల నుంచి ఈరోజు రెండు వందల యాభై మంది పిల్లల దాకా తీసుకెళ్లాడంటే అద్భుతంగా అతను పర్ఫార్మెన్స్ బాగా నచ్చుతుంది. అలాగే ఒక కాలేజ్ కూడా పెట్టమంటున్నా, ట్యూషన్స్తో పాటు ఒక కేఎస్కే కాలేజ్ కూడా పెడితే ఇంకా ఎంతో మందికి మనం విద్యా అవకాశాలు కూడా కల్పించేవారిని అవుతాము. ఎందుకంటే అవకాశం కూడా ఉంది, త్వరలో రావాలని కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా పాయింట్కి వస్తున్నాను, కూటమి నాయకులు ఉన్నారు ఇక్కడ. రీసెంట్గా ఎంపీ గారు గుత్తికోట గురించి పార్లమెంటులో ప్రస్తావన తెచ్చారు సార్. అలాగే మన జనసేన నాయకులు టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు కూడా మీ మీరు కూడా మీ మా గుత్తి నియోజకవర్గం తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున, మీ జనసేన మీ నాయకుల తరఫున పార్టీ సురేష్ గారు కూడా చెప్పాను నేను రీసెంట్గా. మీరందరూ కలిసి మనం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మనం ఎందుకు చేయాలి అనేది మనం వివరిస్తే ఈ ప్రాంతంలో మీ కూటమి ప్రభుత్వం కూడా.
పిల్లలందరికీ ఆశీస్సులు తెలుపుతూ రాబోయే ఎగ్జామ్స్ని ఎలా ఫేస్ చేయాలి అని ఒక్కసారి మీరు మీరే మననం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి సార్? ఆల్రెడీ సునీల్ సార్ మాకు బాగా చదివించారు. డెఫినెట్గా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా ఫస్ట్ క్లాస్ చేసుకుంటాం. ఓకే, వెల్, మంచిదే. అయితే నేను చెప్పే రెండే రెండు నిమిషాలు ఎక్కువ మాట్లాడడం లేదు. ఒక సమయం అనేది చాలా ఇంపార్టెంట్, టైం మేనేజ్మెంట్. ఈ టైము ఒక్క నిమిషం వేస్ట్ అయినా మళ్ళీ అది వెనక్కి రాదు. కాబట్టి టైం టైంను బాగా యూటిలైజ్ చేసుకోవాలి. దీనికి ఒక చిన్న ఒక చిన్న కథ చెప్పి ముగిస్తారు. ఒక రాజు ఉన్నాడు. ఆ ఊర్లో ఆ రాజు యొక్క టెన్యూర్, టెన్యూర్ అంటే తెలుసా మీకు? టెన్యూర్ అంటే ఎన్ని రోజులు పనిచేయాలా అని రాజుగా. ఆ రాజు యొక్క టైం ఎంత అంటే వన్ ఇయర్ మాత్రమే. వన్ ఇయర్ అయితేనే ఆటోమేటిక్గా దిగిపోవాల్సిందే. ఆ రాజుని పోయి అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి చూడండి, అట్లా దీవుల్లో వదిలేస్తారు. అప్పుడు కాలంలో అప్పుడు కాలంలో అండమాన్ నికోబార్ దీవులు ఎట్లా ఉండేటువంటి ఒక మనిషి కనపడతానే అక్కడ ఉన్న జంతువులన్నీ తిని చంపేసి తినేసేసి అట్లా అటువంటి ప్లేస్లో వేసేస్తారు అందరినీ. కథ అండి ఇది. హలో, మరి అట్లా జరుగుతున్నటువంటి ఎవరు వచ్చారో రాజు స్టార్టింగ్లో ఏం చేస్తారంటే, వన్ ఇయరే కదా నేను ఉండేది, వాటి బాగా సంపాదించుకుందాం, మన ఫ్యామిలీ బాగుండాలి అని ఆలోచనతో వన్ ఇయర్ లోపల అంతా సంపాదించుకునేది, ఎట్లానే చచ్చిపోతాను ఇంకేం నాకు ప్రాబ్లం అనేటువంటి సమయంలో ఒక రాజు తనకి ఇచ్చిన సమయం వన్ ఇయర్. ఇప్పుడు ఏం చేయాలా, ఇట్లా నా వెనక పక్క ఉండేటువంటి రాజులందరూ చనిపోతూ వచ్చినారు, అట్లా జరగకూడదు భవిష్యత్తులో అని చెప్పి ఆ ఐలాండ్స్లో ఉన్నటువంటి ఆ జంతువులన్నింటినీ తరిగించేశాడు. ఎందుకంటే ఆయన పవర్ ఉంది కాబట్టి, రాజు కాబట్టి దాన్ని తరిమేసినాడు, మంచి ఉద్యానవనాలు తయారు చేసినాడు, మంచి బిల్డింగ్స్ కట్టేసినాడు ఈ వన్ ఇయర్ లోపల. ఇప్పుడు తన తన కాలం వచ్చింది, ఇంక రేపు మనాడు దిగిపోవాలి. అప్పుడు అందరూ గతంలో రాజులు ఏం చేసేవాళ్ళంటే దిగిపోయే రోజు బాధపడుతూ ఎట్లా మేము చచ్చిపోతున్నాం అని దీనంగా పోయేవాళ్ళు. ఈయన సంతోషంగా పోయినాడు. ఎందుకు? అక్కడంతా ఏ రాక్షసులు లేరు, ఏ జంతువులు లేవు, హ్యాపీగా ఉండిపోయింది. దీనికి ఎందుకు ఈ కథ చెప్తున్నానంటే టైం మేనేజ్మెంట్, తనకున్నటువంటి సమయాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకున్నాడు. కాబట్టి మీకు నేను చెప్పేది ఏమంటే,
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ జబర్ మియా సార్ గారికి, మన వాసగిరి మణికంఠ అన్న గారికి, వన్నూర్ బి మేడం గారికి, రుక్య మేడం గారికి, శాంతిప్రియ మేడం గారికి, నా తోటి తెలుగుదేశం పార్టీ నాయకుడు చికెన్ సీనా అన్న గారికి, విజయభాస్కర్ అన్న గారికి, మేడం రాధికా మేడం గారికి, తర్వాత పెద్దలకి, హెడ్ షా గారికి, వెంకటరామరెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ఇక్కడికి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇది రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను మందితో స్టార్ట్ అయ్యి దినదిన ప్రస్థానంగా దాదాపు రెండు వందల మంది పైగా ఈరోజు టెన్త్ రాస్తున్నారంటే నిజంగా ఒక యువకుడు తలుచుకుంటే ఏదైనా కానీ సాధించవచ్చు అనే దానికి నిదర్శనం ఇక్కడ. ఇక్కడ ఈ పదో తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులకు అందరికీ నా శుభాకాంక్షలు. మీరు ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ బాగా రాసి భవిష్యత్తులో మంచి స్థానాలకు వెళ్ళి గుత్తి పేరుని ఇంకా ఘనంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన కేఎస్కే సునీల్ అన్న గారికి, ఇక్కడ వేదిక ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం.
Thank you thank you అన్నగారు. అన్నగారు కూడా చాలా ఎక్కువసేపు మాట్లాడతారు, కొద్దిగా సమయం కేటాయించాల్సి వస్తుంది. అలాగే సిక మన ఆసుపత్రి కమిటీ మెంబర్ సికన్ సీన్ అన్నగారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా విద్యార్థులను ఉద్దేశించి కోరుతున్నాం.
వేల వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. టెన్త్ క్లాస్లో చాలా ఇంపార్టెంట్ ఏమంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ రెండు బంద్ చేయండి. ఖచ్చితంగా మీరు చదువులో టాపర్ అవుతారు. ఖచ్చితంగా మీరు కేటాయించే time one hour two hours ఫేస్బుక్కి, ఇన్స్టాగ్రామ్కి మీరు కేటాయిస్తున్నారు. దయచేసి ఈ రెండు గంటలు దాన్ని ఆఫ్ చేసి మీరు చదవండి. ఖచ్చితంగా మీరే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అవుతారు.
Thank you thank you అన్న. ఒక్క మాట చెప్పినారు చాలా, ఇన్ని మేము మాట్లాడినా కూడా వేస్ట్. సో అవి ఎప్పుడు బంద్ అవుతారో అప్పుడు వీళ్ళన్నిట్లో ఫస్ట్ క్లాస్ లో కాదు టాపర్స్ కూడా మీలోనే ఉంటారు, అవుతారు. Thank you thank you అన్న, మంచి మాట మాట్లాడారు. అలాగే ఇప్పుడు నియోజకవర్గంలో ఊహించని పేరు, తెలియని పేరు యువకులకి నా
ముఖ్యంగా నిస్వార్థమైనటువంటి జన సైనికులకు, జనసేన నాయకులకు, అన్నిటికన్నా ముఖ్యంగా రేపు భారతదేశాన్నే నడపబోతున్నటువంటి యువతి యువకులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ముఖ్యంగా సభా అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి, విద్యావేత్త, పాత్రికేయ మిత్రుడు, మరీ ముఖ్యంగా మంచి మానవతావాది మా మిత్రుడికి సునీల్కి నిజంగంటే హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంతటి నిజంగంటే చిన్నారులను చూస్తుంటే నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అన్ని గుర్తుకొస్తున్నాయి. సూపర్ గా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎవరు ఒక పివి సింధు ఉండొచ్చు, ఒక ఫిల్మ్ స్టార్ ఉండొచ్చు, లేదా ఒక అద్భుతమైనటువంటి కలెక్టర్ ఉండొచ్చు. ఆడ కూర్చొని మా బ్యాచ్ ఒకటి, పేరుకి మాత్రమే రౌడీ బ్యాచ్ అయినా అద్భుతమైనటువంటి గుత్తి పట్టణానికి మంచి పేరు తాగలిగినటువంటి వ్యక్తులని నేను గౌరవంగా చెప్తున్నా మీ అందరి గురించి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్కులు తెస్తారని చెప్పని చెప్పి నేను భావిస్తున్నా. విద్య వినయాన్ని నేర్పిస్తుందంట. ఏం నేర్పిస్తుంది? వినయాన్ని నేర్పిస్తుంది. విద్య లేని వాడు ఏమంటారు? వింత పశువు అంటారు. విద్యకి మన జీవితంలో ఎంత ప్రాముఖ్యత ఉందంటే, విద్య అనేదే లేకపోతే విద్య అనేదే లేకపోతే సొసైటీలో ఎక్కడే కానీ గౌరవం దక్కదు. విద్యకి ఎంత గౌరవం ఉంటుందంటే, ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఎంత గొప్ప ఊరి పెద్ద మనిషి అయినా చదువుకున్నటువంటి వ్యక్తికి, ముఖ్యంగా చదువుకుంటూ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే కలెక్టరో, లేదంటే ఒక గ్రూప్ వన్ ఆఫీసరో, లేదా ఒక ఎస్ఐయో ఎంత విలువ ఉంటుందంటే, ఉదాహరణకి మేము ఇంతమంది కూర్చున్నాం కదా, ఇక్కడ చాలా రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు ఉన్నారు. కానీ ప్రత్యేకంగా ఈయన ఒకటి మధ్యలో కూర్చున్నారు. ఎంత తెలుసా? ఆయన క్యాడర్ దగ్గర దగ్గర ఒక గ్రూప్ వన్ అధికారి, గ్రూప్ వన్ అధికారి. మేము రాజకీయ నాయకులుగా ఒక ఐదేళ్ళు ఒక వెలుగు వెలుగుతాం, మళ్ళా పడుకుంటాం. కానీ వీళ్ళు సుమారుగా అంటే ఒక ముప్పై ఐదు సంవత్సరాల పైన వెలుగుతుంటారు అనమాట. అంటే చదువుకున్నటువంటి విలువ అంత గొప్పది. నీ దగ్గర ఆయన దగ్గర ఉంటుంది చూడండి, గ్రేడింగ్ పెన్ ఉందా జవిలో, ఎంత విలువ. ఎక్కడికి పోయినా అటెస్టేషన్ కావాలా అంటే ఒక గవర్నమెంట్ డాక్టర్ లేదంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం, గ్రూప్ వన్ క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తులకి అంత గౌరవం. నిజంగంటే నేను ఎందుకు చెప్తున్నానంటే చదువు ఒక ప్రాముఖ్యత గురించి, చదువే అనేది కనుక లేకపోతే నెక్స్ట్ జనరేషన్ లో చివరికి రాబోయే రోజుల్లో ఆటో తోలాలన్నా కూడా చదువు వచ్చిందల్లా. ఎందుకంటే టోటల్ టెక్నాలజీ బేస్ మీదే ఉంటుంది, వాస్తవమే కదా. అంతా స్మార్ట్ ఫోన్స్. ఇప్పుడు మళ్ళా ఏ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు చూస్తుంటారు, ఇన్స్టా చూస్తుంటారు, ఇప్పుడు మళ్ళా ఫేస్బుక్ చూస్తుంటారు. ఇన్స్టాల్లో కూడా మన ఫేస్ ని ఒక జస్ట్ ఫోటో ఇస్తే చాలు, ఏఐ టెక్నాలజీతో అద్భుతమైనటువంటి వీడియోలు వస్తాయి లేదా. సో ప్రతి ఒక్కటి ఆటోమేటిక్ అయిపోతుంది. చదువు లేకపోతే చివరికి చిన్న పని చేయాలన్నా కూడా మీరు చేసుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవమైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నేను తెలియజేసడం ఏంటంటే మెయిన్ చదువు. నేను ఇంకా ఏదైనా చదువు చదువు అంటే టాప్ వన్ స్టూడెంట్స్ కావాలని అనడం లేదు, టాప్ అంటే ఫస్ట్ క్లాస్ రావాలని కూడా చెప్పడం నేను, ఖచ్చితంగా పాస్ కావాలి. దాంతో పాటు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏం తెలుసా, డిసిప్లిన్ ఉండాల. క్రమశిక్షణ అనేది మీ దగ్గర లేకపోతే చదువు వచ్చినా కూడా ప్రయోజనం ఉండదు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మీకు విద్యా బుద్ధులు నేర్పే మైండ్ ఎక్కదు. నేను బాగా చెప్తాను, ఇప్పటికి కూడా గౌరవ, నేను కూడా చాలా అల్లరి చేసేవాడిని, కానీ మా మాస్టర్లు చాలా విషయాల్లో ఒకటే ఒకటి చెప్పేవాళ్ళు అనమాట. మీరు ఎంత అల్లరి చేశారనేది ముఖ్యం కాదు, క్రమశిక్షణగా ఉంటూ మంచి విద్యాబుద్ధులు నేర్చుకుని రాబోయే రోజుల్లో మీ ఊరికి మీ ఇంటికి చక్కటి పేరు తేగలిగితేనే చక్కటి పేరు తేగలిగితేనే రాబోయే రోజుల్లో మీ జీవితానికి ఒక సార్థకత. లేదంటే నువ్వు ఒక వింత పశుతో సమానం అని చెప్పేవాళ్ళు అనమాట. ఇంట్లో ఇంత బాగా నిలబడుకొని ఇంత అనర్గళంగా మాట్లాడుతూ సమాజం పట్ల, సామాజిక బాధ్యత పట్ల, పెద్దల పట్ల ఎందుకు గౌరవం ఉందంటే ఆ రోజు నాకు విద్యాబుద్ధి నేర్పించినటువంటి గురువుల వల్లనే. సో ఖచ్చితంగా అంటే ఆ రోజు ఈ రోజు మీ గురువు చదువు నేర్పించే గురువులకి ఖచ్చితంగా అంటే ఒకసారి జేజేలు వెళ్తామా?
మీరు మీకు ఇష్టమైనటువంటి గురువుని ఒకసారి మనసులో తలుచుకొని ఖచ్చితంగా అంటే గురువులకి ఎట్లా చెప్తాం జేజేలో మీ నిజంగా గురువు మీద కనుక గౌరవం లేకపోతే ఖచ్చితంగా చదువు రాదు. నాకు గౌరవ విన్నపం ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో గురువుని గౌరవించుకుంటూ మీ మీకు ఇంకోటి ఉద్యోగం వచ్చిందా లేదని కాదు, మీ మాస్టర్ ఉద్యోగం గురించి ఆలోచన చేసి.
ఇరవై మంది ఉపాధ్యాయులు ఇస్తూ ప్రతి ఒక్క సబ్జెక్టు చెప్పిస్తున్నటువంటి మా బిడ్డలన్న ధన్యవాదాలన్నా. సో అర్జెంట్ గా అందరూ వెళ్ళదలుచున్నారన్నా, చిన్న సన్మానాలు ఉన్నాయి, కొద్దిగా అయిపోతున్న అర్జెంట్ ఉన్నారు. ఒక్క నిమిషం ఉన్నా మా దాని అర్జెంట్ first. Thank you thank you అక్క గారు. సార్ మాది అక్క. అలాగే రాధికా మేడం, రాధికా మేడం గారు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలు రాధికా మేడం. సార్ అందరూ వన్ మినిట్ ఉంటే అన్ని సన్మానాలు ఫస్ట్ అయిపోతే మన రిటైర్డ్ లెక్చరర్ అమ్మా సార్, thank lecturer Sai sir sir. అలాగే జన విజ్ఞాన వేదిక నాయకుడు జిల్లా అధ్యక్షుడు పివి రామరెడ్డి సార్ గారిని మాకు ముఖ్యమమ్మా. ఇప్పుడు సార్ స్పీచ్ ఉంటుంది, మా పద్యాలన్నీ ఉంటాయి, వెయిటింగ్ బాబు సార్ అలరి సార్ సారు మాకెప్పుడు.
అలాగే సార్ మనకి ఇక్కడికి రావడం మా బంధువు, మాకు శ్రేయోభిలాష మా నాన్నకి సార్ ఇట్లా పట్టుకోండి sir. Thank you, thank you sir. అలాగే రెడ్ ప్లస్ రక్షణ ఇట్లా పట్టుకో. Thank you, thank you అన్నడా.
హలో మన బాబు, ఒక్క నిమిషం బాబు, తీర్మాన్ ఒక్క నిమిషం. మన గుత్తి పట్టణంలో చాలా సంవత్సరాలుగా, అంటే ఇది ఏడో సంవత్సరంగా అడుగు పెడుతున్నారు. కని వినని కని విని ఎక్కడ చూడలేని ట్యూషన్ సెంటర్స్ లో ఫంక్షన్ చేయడం అంటే అనంతపురం జిల్లాలో గుత్తి మండలంలో గుత్తి మున్సిపాలిటీకి మాత్రమే దక్కుతుంది. అది కూడా ప్రతి సంవత్సరం. అన్నా ఒక ఐదు నిమిషాలు అన్నా, మీ సారే కదా పాపం, అంటే బాగా ఊపులో ఉన్నారు పిల్లలు. అంటే నెక్స్ట్ మేమే కదా. ఓకే, కాకపోతే ఏంటంటే మన జిల్లాలో మన గుత్తి మండలంలో అంతో ఇంతో విద్యా రంగంలో టెన్త్ కానీ ఇంటర్మీడియట్ పిల్లలు ఫస్ట్ వస్తున్నారు అంటే అది ఒక ఉపాధ్యాయ రంగానికి చెందినటువంటి కేఎస్కేలో పనిచేస్తున్నటువంటి విద్యార్థి ఉపాధ్యాయులకు, దాని వెనక ఉన్నటువంటి బిల్డర్ అంటే పుషప్ చేసేటువంటి ఒక మహా వ్యక్తిగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యారంగమే ఈరోజు ప్రతి ఒక్కరికి దారి చూపించే బాట. ఆ బాటలో మన గుత్తి ప్రాంతం ఉందని చెప్పుకోవడానికి గొప్ప కారణంగా ఉంది. Thank you Sunil sir, మా జిల్లాలోనే ఒక మంచి గుర్తింపు తెచ్చినారు. సో ఈ సందర్భంగా అందరి తరఫున thank you.
Thank you, thank you very much.
నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పిల్లలు ఇప్పుడు ఇంతవరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ స్టడీస్ విషయమే మీరు అందరూ.